Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో ఘనంగా గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి, భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు. గుత్తి పట్టణంలో ఆదివారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి మరియు భగత్ సింగ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదట గుర్రం జాషువా, భగత్ సింగ్ చిత్రపటాలకు సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. జెన్నే కుళ్ళాయిబాబు మాట్లాడుతూ గుర్రం జాషువా తండ్రి శ్రీకృష్ణుడు యాదవ కులం, తల్లి మాదిగ. వారి తండ్రి మా వారి తండ్రి మాత్రం మతం మారి పాస్టర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల పదిలో మేరీ అనే ఆమెను పెళ్లి చేసుకుని గుంటూరులోని లూథరన్ చర్చి నడుపుతున్న ఉపాధ్యాయ శిక్షణాలయంలో పది సంవత్సరాల పాటు పనిచేశాడు. మతం మారాడని హిందువులు వీరిని దూరం పెడితే క్రైస్తవుడై ఉండి హిందూ మత సంబంధ రచనలు చేస్తుంటాడని క్రైస్తవ మతాధిపతులు ఆయన్ను ఈసడించుకున్నారు. భగత్ సింగ్ భారత స్వాతంత్ర సమరయోధుడు, ప్రఖ్యాత ఉద్యమకారుడు. ఢిల్లీ వీధిలో ఎర్ర కాగితాలు చల్లి ప్రజలను చైతన్యపరిచాడు. విప్లవం వర్ధిల్లాలి అనే నినాదాన్ని ఇచ్చింది కూడా భగత్ సింగే. స్వాతంత్ర ఉద్యమంలో పోరాడి అత్యంత విప్లవకారుల్లో ఒకడు అని కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, షేక్ షావలి, నారాయణ రెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, దేవదాస్, శామ్యూల్ మొదలైన వారు పాల్గొన్నారు.
సార్ ఇచ్చినారు అడుగు నారాయణ సార్ సార్ ఇచ్చినారు ఒక మాట అడుగులకు.